తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి గారు జాతీయ పతాక ఆవిష్కరణ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ వస్తే బతుకులు బాగుపడతాయని, బంగారు తెలంగాణ అవుతుంది అనుకుంటే అప్పుల తెలంగాణగా మార్చారని మండిపడ్డారు. ప్రజలు కలలు కన్న తెలంగాణ బీజేపీతోనే సాధ్యం అని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, పట్టణ, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సురేందర్, ఇద్దరు ఇద్దరు కలిసి
జై తెలంగాణ, జై తెలంగాణ,
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మాతరం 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 మాతరం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
అవతరణ దినోత్సవ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్న వేడుకల్లో భాగంగా నిర్మల్ జిల్లాలో భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు ఈ వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ఎంతోమంది అమరవీరుల త్యాగ ఫలితంగా భారతీయ జనతా పార్టీ సహకారంతో సాధించుకున్నటువంటి తెలంగాణ ఈరోజు సామాజిక తెలంగాణ, తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ అభివృద్ధి చెందుతున్న ఎన్నో ఆశలతోటి యువత అంతా కూడా బంగారు తెలంగాణ వస్తుందని, ఉద్యోగాలు వస్తాయని ఎంతో ఆశతోటి సాధించుకున్నటువంటి తెలంగాణ ఈరోజు అప్పుల తెలంగాణగా మారుతున్న సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా బాధతోటి ఈ తెలంగాణ సాధించుకొని కూడా ఫలాలు ఎవరికి కూడా దక్కక అన్ని వర్గాల ప్రజలు ఈరోజు బాధపడుతున్న సందర్భంగా ఖచ్చితంగా ప్రజలు కోరుకున్నటువంటి సామాజిక తెలంగాణ, ప్రజలు కోరుకునేటువంటి అభివృద్ధి అంతా కూడా రేపు భారతీయ జనతా పార్టీ ద్వారానే సాధ్యమవుతుంది. ఖచ్చితంగా రేపు రాబోయే ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రాబోతున్నది. తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ప్రజలు కోరుకున్నట్టుగా ప్రజల అభిమతం ప్రకారం ఖచ్చితంగా తెలంగాణ అభివృద్ధితో పాటు ఈ తెలంగాణ ఫలాలంతా కూడా సామాన్య ప్రజలకు అందే విధంగా భారతీయ జనతా పార్టీ కృషి చేస్తుంది. దానికోసం భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తుంది తెలియజేస్తాం. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!